చూసుకో, ఇది బ్లౌజ్ ఉంటుంది. ఇది మొత్తం సారీ డిజైన్ ఉంటుంది అండి. ఓన్లీ 74 రూపీస్, 74 రూపాయలకే విత్ బ్లౌజ్ సారీ ఇస్తున్నారండి. క్వాలిటీ చాలా స్మూత్ ఉంటుంది. విత్ బ్లౌజ్ సారీ ఉంటుంది, స్మూత్ క్వాలిటీ వచ్చి ఉంటుంది అండి. మంచి ఐటమ్ ఉంటుంది. విత్ జరీ సారీ ఉంటుంది, రిమ్జిమ్ క్వాలిటీ ఉంటుంది. డిజైన్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉంటాయి దాంట్లో. ప్యూర్ లెలిన్ సారీ ఉంటుంది, చూసుకోవచ్చు. కింద జరీ వివింగ్ బార్డర్ వచ్చి ప్యూర్ లెలిన్ సారీ ఉంటుంది. చూడండి, డిజైన్స్ కలర్స్ అయితే చాలా బాగుంటుంది, సూపర్ వెరైటీ ఉంటుంది. ఇది బ్లౌజ్ ఉంటుంది. ఇది మొత్తం సారీ డిజైన్ చూసుకోవచ్చు. రీకో సారీస్ ఉన్నాయి. ఫాస్ట్గా మూవ్ అవుతున్న ఐటమ్ అయితే చూసుకోవచ్చు మీరు. ఐటమ్ చూడండి, ఇది కంగు ఉంటుంది, ఇది సారీ డిజైన్ ఉంటుంది మొత్తం. దాంట్లో సింగిల్ కలర్ ఎన్ని ఎన్ని సారీస్ కావాలి నాకు చెప్పొచ్చి ఇచ్చేసండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ప్యూర్ డోలా పైన డిజిటల్ ప్రింట్ వచ్చి కింద పైన జరీ వీవింగ్ బార్డర్ వచ్చి ఉంటుంది అండి. అందరికీ ఐడియా ఉంటుంది అండి. 10 పట్టి కాటన్ సారీస్ కూడా చాలా డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది 1 గ్రామ్ పట్టు సారీ ఉన్నాయి, చూసుకోవచ్చు. నేను చూపిస్తున్నా మీకు pattu sarees. మార్కెట్లో 500, 450 ఇలా ప్రైస్ ఉంటుంది. కొత్త డిజైన్స్ ఏమేమి వస్తున్నారో దాంట్లో అన్ని డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. అన్ని కలర్ కాంబినేషన్ టాప్ టాప్ ఉంటుంది. Hello friend, welcome back to Azaan Textile అండి. ఇవాళ అజాన్ టెక్స్టైల్ బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన, 8 డేస్ సేల్ తీసుకొచ్చినారండి. తక్కువ నుంచి తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్ ఇస్తా. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కోసం డెలివరీ పట్టు, బనారస్ కాటన్ ఆల్ సారీస్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది అండి. తక్కువ ప్రైస్కి ఇస్తా. అజాన్ టెక్స్టైల్ అంటే జెన్యూన్ షాప్ ఉన్నాయి. ఈ ఛానల్ పైన రెగ్యులర్గా నా వీడియో వస్తూనే ఉంటుందండి. అన్ని కస్టమర్ చాలా హ్యాపీగా తీసుకుపోతున్నారు, అందరికీ మంచి ఐటమ్ పంపిస్తున్నారండి. అజాన్ టెక్స్టైల్ అంటే హోల్సేల్ షాప్ ఉన్నాయి. Hyderabad Madina market, God Gift market first ఫ్లోర్లో నా షాప్ లొకేటెడ్ ఉంటుంది అండి. షాప్ పేరు వచ్చేసి అజాన్ టెక్స్టైల్ ఉన్నాయండి. నాది ఏమీ బ్రాంచ్ లేదు, అజాన్ టెక్స్టైల్ ఒకటే షాప్ ఉన్నాయి గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లో. అజాన్ టెక్స్టైల్ అంటే జెన్యూన్ షాప్ ఉన్నాయండి. తక్కువ నుంచి తక్కువ ప్రైస్కి నా దగ్గర సారీస్ అవైలబుల్ ఉంటుంది. మీకు డెలివరీ కూడా ఉన్నాయి, pattu sarees ఉన్నాయి, కాటన్ సారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ సారీస్ కూడా ఉంటుంది, క్యాటలాగ్ సారీస్ కూడా ఉంటుంది. అన్ని సారీస్ అవైలబుల్ ఉంటుంది అండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కోసం తక్కువ ప్రైస్కి ఐటమ్ చూపిస్తున్నానండి. తక్కువ నుంచి తక్కువ ప్రైస్కి మంచి మంచి ఐటమ్. స్క్రీన్ షాట్ పెట్టు, ఇది నంబర్ పైన వాట్సాప్ ఉంటుంది. అడ్రస్ కావాలంటే నాకు కాల్ చేయండి, లొకేషన్ పెడతాం. మీరు ఒకసారి షాప్కి దగ్గర ఉంటే విజిట్ చేయండి. పెద్దది షాప్ ఉన్నాయి. అజాన్ టెక్స్టైల్ అంటే హోల్సేల్ జెన్యూన్ షాప్ ఉంటుంది అండి. తక్కువ ప్రైస్కి మంచి మంచి వెరైటీస్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది అండి. ఇవాళ ఐటమ్ చూపిస్తున్నారు నేను ఓన్లీ 74 రూపీస్ నుంచి సారీస్, 74 రూపాయల నుంచి సారీస్ విత్ బ్లౌజ్ చూపిస్తున్నారు అండి. ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది, తక్కువ ప్రైస్ ఉంటుంది అండి. జెన్యూన్ షాప్ ఉన్నాయి, హోల్సేల్ షాప్ ఉన్నాయి. వీడియో స్టార్ట్ చేస్తా 74 రూపీస్ నుంచి అండి. చూసుకోవచ్చు అండి. నా షాప్లో స్టాక్ చాలా అవైలబుల్ ఉంటుంది ఎనీ టైం. ఇది కాటన్ సెక్షన్ ఉన్నాయి, ఇది ఫ్యాన్సీ సారీ సెక్షన్ ఉంటుంది. ఎనీ టైం స్టాక్ అయితే చాలా అవైలబుల్ ఉంటుంది. తక్కువ ప్రైస్కే చాలా మంచి వెరైటీ ఉంటుంది. స్టాక్ వెరైటీస్ డైలీ కొత్త కొత్త పార్సల్ వస్తుంది, కొత్త ఐటమ్ డైలీ ఉంటుంది. మీరు రెగ్యులర్గా ఉంటుంది. ఒకసారి ఐటమ్ చూసుకోవచ్చు. వెరైటీ ఐటమ్స్ మాత్రం చాలా ఉంటుంది అండి. ఇవాళ నేను మీకు చెప్పినా కదా, తక్కువ నుంచి తక్కువ రేట్కే చూపిస్తున్నానని చూసుకోవచ్చు అండి. ఓన్లీ 74 రూపీస్, 74 రూపాయలకే విత్ బ్లౌజ్ సారీస్ ఉన్నారండి. చూసుకోవచ్చు మీరు. విత్ బ్లౌజ్ సారీ ఉంటుంది, చూసుకో. ఇది బ్లౌజ్ ఉంటుంది, ఇది మొత్తం సారీ డిజైన్ ఉంటుంది అండి. ఓన్లీ 74 రూపీస్, 74 రూపాయలకే విత్ బ్లౌజ్ సారీ ఇస్తున్నారండి. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ నా దగ్గర చాలా అవైలబుల్ ఉంటుంది అండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉన్నాయి, ఇది మాత్రం మిస్ చేయవద్దు. ఓన్లీ 74 రూపీస్కే సారీస్ ఉంటుంది. ఎలాంటి నేను పార్సల్ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను అండి, చూసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ పార్సల్ కూడా ఓపెన్ చేసి బేల్ బేల్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఐటమ్ వెరైటీస్ చాలా ఉంటుంది, చూసుకోవచ్చు అండి. తక్కువ ప్రైస్కి చాలా మంచి మంచి వెరైటీ ఉంటుంది. మీకు బల్క్లో కూడా స్టాక్ కావాలంటే నా దగ్గర వచ్చి తీసుకోపోవచ్చు. తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్ ఉంటుంది, చూసుకోవచ్చు అండి. బేల్ మొత్తం ఉంటుంది. మీకు బేల్ బేల్ కావాలంటే నాకు ఫోన్ చేసి బేల్ కూడా తీసుకోవచ్చు.
చూసుకో. ఇప్పుడు పెట్టడానికి అమ్మడానికి కావాలంటే మీరు ఒకసారి నా షాప్కి విజిట్ చేయండి, చూసుకోవచ్చండి. పార్సల్ పార్సల్ ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు, చూడండి. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది, స్టాక్ చాలా సూపర్గా ఉంటుంది, చూసుకోవచ్చండి. క్వాలిటీ చాలా స్మూత్ ఉంటుంది, విత్ బ్లౌజ్ సారీ ఉంటుంది, స్మూత్ క్వాలిటీ వచ్చి ఉంటుంది అండి. చూడండి, తక్కువ నుంచి తక్కువ ప్రైస్కి ఇస్తున్నారండి ఇవాళ అజాన్ టెక్స్టైల్లో. ఇప్పుడు 8 డేస్ సేల్ ఉన్నాయి, తక్కువ ప్రైస్కే మంచి ఐటమ్ ఇస్తున్నారు. చీరా జాకెట్ శారీ ఉంటుంది అండి, విత్ బ్లౌజ్ శారీ మంచి ఐటమ్ వచ్చి ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది బ్లౌజ్ ఉంటుంది, 10 10 పీస్ కట్టా ఉంటుంది. చూడండి, ఎన్ని బల్క్లో కావాలో చూడండి. రేట్ మాత్రం ఓన్లీ 139 రూపీస్, 139 రూపాయలు. 139 రూపీస్కే విత్ బ్లౌజ్ శారీ ఇస్తున్నారండి, చూసుకోవచ్చు అండి. జెన్యూన్ షాప్ ఉన్నాయి, జెన్యూన్ ఆఫర్ ఉంటుంది. ఆదాన్ టెక్స్టైల్లో అంటే జెన్యూన్ ఆఫర్ ఉంటుంది, ఎనీ టైం జెన్యూన్ ఆఫర్ ఉంటుంది, చూసుకోవచ్చు. డిజైన్స్ కలర్స్ మాత్రం చాలా బాగుంటుంది, చూడండి. ఓన్లీ 139 రూపీస్. చూడండి, 139 రూపీస్కి మంచి శారీ ఇస్తున్నారండి, విత్ బ్లౌజ్ శారీ ఉంటుంది. ఎలాంటి శారీస్ అమ్మడానికి పెట్టడానికి కావాలంటే తీసుకోపోవచ్చు, తక్కువ ప్రైస్ ఉంటుంది అండి. విత్ బ్లౌజ్ శారీస్ 139 రూపీస్ పడుతుంది. ఇప్పుడు నేను ఇంకా ఒకటి ఐటమ్ చూపిస్తున్నారు మీకు, చాలా బాగుంటుంది. డిజైన్ కలర్స్ అయితే చాలా మంచి మంచి కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ప్యూర్ రిమ్జిమ్ శారీ వచ్చి ఉంటుంది, సూపర్గా సేల్ ఉన్నాయి. ఇప్పుడు మీకు అమ్మడానికి కూడా బాగుంటుంది, పెట్టడానికి కూడా తీసుకుంటే మంచి ఐటమ్ ఉంటుంది. విత్ జరీ శారీ ఉంటుంది, రిమ్జిమ్ క్వాలిటీ ఉంటుంది. డిజైన్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉంటాయి దాంట్లో. విత్ బ్లౌజ్ శారీ ఉంటుంది, డిజైన్స్ మాత్రం కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. బల్క్లో స్టాక్ అవైలబుల్ ఉంటుంది, ఎనీ టైం డిజైన్ చూసుకోవచ్చు అండి. అన్ని డిజైన్స్ చాలా బాగుంటుంది, సూపర్ ఐటమ్ ఉంటుంది. రెగ్యులర్ కొత్త డిజైన్స్ కొత్త వెరైటీ వస్తూనే ఉంటాయి దాంట్లో, చూసుకోవచ్చు మీరు. ఇది సింపుల్ కోసం చూపిస్తున్నానండి. ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది, మంచి ఐటమ్ ఉంటుంది, చూసుకోవచ్చు. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. కొత్త డిజైన్స్ కావాలంటే కంపల్సరీగా మీరు ఆదాన్ టెక్స్టైల్కి ఒకసారి విజిట్ చేయండి, ఐడియా వస్తుంది మీకు. డిజైన్స్ కలర్స్ చూసుకోవచ్చు మీరు. కంగు ఉంటుంది, శారీ డిజైన్స్ మొత్తం ఉంటుంది, మొత్తం షైనింగ్ వచ్చి రిమ్జిమ్ శారీ ఉంటుంది. ఐటమ్ చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ వచ్చి ఉంటుంది, చూసుకోవచ్చు. 6+ కటింగ్ ఉంటుంది. రేట్ 249 రూపీస్, 249 రూపాయలకి మంచి శారీ ఇస్తున్నారండి. ఎలాంటి రకాల్లో మీకు ఇంకా వేరే వేరే కావాలంటే ఇది షిఫాన్ శారీ ఉంటుంది, చూసుకోవచ్చు. ఐటమ్ చాలా బాగుంటుంది, సూపర్గా ఐటమ్ ఉంటుంది చూడండి. Pure chiffon saree with blouse only 159 rupees, 159 రూపాయలకి విత్ బ్లౌజ్ షిఫాన్ శారీ ఇస్తున్నారండి. సూపర్గా ఉంటుంది ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. దాంట్లో డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంటుంది. సింపుల్ కోసం డిజైన్స్ కొన్ని చూపిస్తున్నాను నేను మీకు. ఇంకా మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. రెగ్యులర్ కొత్త కొత్త డిజైన్స్ ఉంటుంది. అన్న క్యాటలాగ్లో ఐటమ్స్ చాలా ఉంటుంది. క్యాటలాగ్లో కూడా కొన్ని సింపుల్ కోసం శారీ చూపిస్తున్నాను, మీరు విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉంటుంది. ఇది ప్యూర్ లెలిన్ శారీ ఉంటుంది, చూసుకోవచ్చు. కింద జరీ వివింగ్ బార్డర్ వచ్చి ప్యూర్ లెలిన్ శారీ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది మొత్తం క్యాటలాగ్ ఐటమ్ ఉన్నాయి, మంచి కలర్ కాంబినేషన్ ఉంటుంది. క్యాటలాగ్ ఐటమ్ ఉంటుంది. ఇలాంటి క్యాటలాగ్ కూడా తీసుకోవచ్చు మీరు. దాంట్లో ప్యూర్ లెలిన్ క్యాటలాగ్ ఐటమ్ ఉంటుంది అండి. క్వాలిటీ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది అండి, సూపర్గా ఉన్నాయి. ఐటమ్ వెరైటీ అయితే చాలా మంచిగా ఉంటుంది. ఒకసారి శారీ కూడా చూసుకోవచ్చు మీరు. హెవీ శారీ ఉంటుంది.
ప్యూర్ లెలిన్ సారీ ఉంటుంది అండి. ఆఫర్ ప్రైస్ ఉన్న 8 డేస్ సేల్ 299 రూపీస్, 299 రూపాయలకి ప్యూర్ లెలిన్ సారీస్ క్యాట్లాగ్ ఐటమ్ ఇస్తున్నానండి. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకొకటి ఇది ఐటమ్ తీసుకొచ్చిన చూసుకోవచ్చు మీరు. చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తా. చుందరి డిజైన్ వచ్చి క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది. ఇది కూడా ఐటమ్ నచ్చినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. మంచి ఐటమ్ ఉంటుంది. ఇది కూడా చాలా క్లాస్ ఐటమ్ ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. జరీ వీవింగ్ బార్డర్ వచ్చి ఉంటుంది. డిజైన్ కూడా చాలా మంచి డిజైన్ ఉన్నాయి చూడండి. క్యాట్లాగ్ ఐటమ్లో మంచి ఐటమ్ ఉంటుంది. ఇది కూడా చూడండి, డిజైన్స్ కలర్స్ అయితే చాలా బాగుంటుంది. సూపర్ వెరైటీ ఉంటుంది. ఇది బ్లౌజ్ ఉంటుంది. ఇది మొత్తం సారీ డిజైన్ చూసుకోవచ్చు. మొత్తం చిన్న చిన్న బాందీ ప్రింట్ వచ్చి కింద పైన జరీ వీవింగ్ బార్డర్ వచ్చి పోచంపల్లి లెక్క డిజైన్ వచ్చి ఉంటుంది. ఇది కంగు ఉంటుంది, చూసుకోవచ్చు అండి. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్నారండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని టాప్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. 8 పీస్ కలర్ మ్యాచింగ్ షర్ట్ ఉంటుంది, చూసుకోవచ్చు అండి. 8 కలర్ కూడా చాలా బాగుంటుంది అండి. మంచి ఐటమ్ ఉన్నాయి. రేట్ మాత్రం ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలకి నేను ఆఫర్లో మంచి ఐటమ్ ఇస్తున్నారండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ చేయి. ఇంకా ఐటమ్ ఇంకా వెరైటీస్ చాలా వస్తుంది. రెగ్యులర్ కొత్త కొత్త ఐటమ్స్ వస్తూనే ఉంటుంది అండి. మంచి ఐటమ్ ఉన్నాయి. ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 299 రూపీస్. ఇంకా నెక్స్ట్ ఐటమ్ మీకు క్యాటలాగ్లో ఇంకొకటి ఐటమ్ మంచి చూపిస్తున్నారండి. ఇది కూడా చూసుకోవచ్చు మీరు. యాపిల్ కంపెనీ సారీస్ ఉంటుంది. మంచి ఐటమ్ ఉంటుంది అండి. క్వాలిటీ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఆఫర్ ప్రైస్ ఇస్తున్నారండి. క్వాలిటీ చూసుకోవచ్చు. ప్యూర్ క్వాలిటీ, స్మూత్ వచ్చి మంచి ఉంటుంది క్వాలిటీ కూడా. డిజైన్ కూడా దాంట్లో చూసుకోవచ్చు అండి. Super colour matching, super designs ఉంటుంది అండి. మీరు దగ్గర ఉంటే నేను ఏమంటానంటే మీరు దగ్గర ఉంటే ఒకసారి నా షాప్కి విజిట్ చేసినా అంటే మీకు అర్థమైపోతుంది. Azaan Textiles అయితే జునూన్ షాప్ ఉన్నాయండి. చూడండి కలర్ కాంబినేషన్ అన్ని బాగుంటుంది. చూడు అన్ని డిజైనర్ సారీస్ ఉంటుంది, చూసుకోవచ్చు. అన్ని కొత్త కొత్త డిజైన్స్ ఉంటుంది, కొత్త వెరైటీ ఉంటుంది, కొత్త ఐటమ్ ఉంటుంది. రేట్ మాత్రం ఓన్లీ 275 రూపీస్, 275 రూపాయలు. 275 రూపీస్కే నేను చాలా మంచి సారీస్ ఉన్నారండి క్యాటలాగ్లో. ఇది ఆఫర్ ప్రైస్ ఉన్నాయి, మీరు మిస్ చేయవద్దు. తక్కువ ప్రైస్ ఉన్నాయి, మంచి ఐటమ్ ఉన్నాయండి. ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీస్ నా దగ్గర చాలా ఉంటుంది. ఇంకొకటి ఇప్పుడు ఇది నెక్స్ట్ రికో జారీ సారీస్ ఉన్నాయి చూడండి. రికో జారీ సారీస్ ఉన్నాయి, ఫాస్ట్గా మూవ్ అవుతున్న ఐటమ్ అయితే చూసుకోవచ్చు మీరు. ఐటమ్ చూడండి, ఇది కంగు ఉంటుంది, ఇది సారీ డిజైన్ ఉంటుంది మొత్తం. దాంట్లో నా దగ్గర 20 to 25 designs any time available ఉంటుంది అండి. ఇవాళ 8 డేస్ ఆఫర్ పెడుతున్నారండి. మ్యారేజ్ స్పెషల్ ఆఫర్ ఉన్నాయి. 8 డేస్ ఆఫర్ కోసం తక్కువ రేట్కి ఇస్తున్నారండి మీకు. ఇది బ్లౌజ్ ఉంటుంది. దాంట్లో డిజైన్స్ కూడా చూసుకోవచ్చు మీరు. చూడండి డిజైన్స్ ఎనీ టైం కొత్త డిజైన్స్ ఉంటుంది. ఈ డిజైన్స్ మొత్తం దాంట్లోనే చూడండి, ఎనీ టైం కొత్త కొత్త డిజైన్స్ ఉంటుంది. రెగ్యులర్ అప్డేట్ కావాలంటే దాంట్లో మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, కొత్త డిజైన్స్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి, ఓన్లీ 259 రూపీస్, 259 రూపాయలు ఉన్నాయండి. ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. ఇప్పుడైతే ఇది చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్న ఐటమ్ ఉన్నాయండి. అందరికీ ఐడియా ఉన్న మంచిగా మూవ్ అవుతున్నారండి. పల్స్ వర్క్ సారీస్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. మొత్తం ఫుల్ పల్స్ వర్క్ సారీ ఉంటుంది. దాంట్లో సింగిల్ కలర్ ఎన్ని ఎన్ని సారీస్ కావాలి నాకు చెప్పొచ్చి ఇచ్చేసండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది చూడండి. ఎలాంటి సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. సింగిల్ కలర్లో ఇది ఒకటే కలర్లో మీకు 50 పీస్ కావాలంటే 50 పీస్ ఇస్తా. దాంట్లో వేరే వేరే ఉంటుంది చూడండి.
ఇది కూడా కావాలి 50 పీస్ అంటే ఇస్తా. సింగిల్ సింగిల్ కలర్ ఇప్పుడు చాలా డిమాండ్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇది పల్స్ వర్క్ ఉంటుంది మొత్తం సారీకే, ఇది మొత్తం వర్క్ ఉంటుంది. దానికి కూడా ఎలాంటి జాకెట్ కాంబినేషన్ ఉంటుంది. రేట్ మాత్రం ఓన్లీ 625 రూపీస్, 625 రూపాయలు. 625 రూపీస్కి రన్నింగ్ సారీస్ ఇస్తున్నారండి. జెన్యూన్ షాప్ ఉన్నాయి, మీరు దగ్గర ఉంటే నా షాప్కి విజిట్ చేయండి. ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీస్ నా దగ్గర చాలా అవైలబుల్ ఉంటుంది. ఇంకొకటి ఐటమ్ నేను చూపిస్తున్నా మీకు, ప్యూర్ డిజిటల్ డోలా సారీస్ ఉన్నాయండి. ఇప్పుడు డిజిటల్ ప్రింట్ది చాలా డిమాండ్ ఉన్నాయి కస్టమర్స్ది. నాన్ స్టాప్గా సేల్ చేస్తున్న ఐటమ్ ఉన్నా అండి, ఫుల్ మూవింగ్ ఐటమ్ ఉన్నా చూసుకోవచ్చు మీరు. ఇది కంగు ఉంటుంది, సారీ ప్రింట్ చూసుకోవచ్చు. ప్యూర్ డోలా పైన డిజిటల్ ప్రింట్ వచ్చి కింద పైన జరీ వీవింగ్ బార్డర్ వచ్చి ఉంటుంది అండి. సారీ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఇంకా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉంటుంది అండి. ఇది బ్లౌజ్ ఉంటుంది. దాంట్లో కలర్ కాంబినేషన్ ఐటమ్ అయితే చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నా. కలర్ డిజైన్స్ అయితే చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్న కలర్ డిజైన్స్ ఉంటుంది. ఐటమ్ వెరైటీ చాలా బాగున్నాయండి. 8 8 పీస్ కలర్ మ్యాచింగ్ షర్ట్ ఉంటుంది. అన్ని top colour matching top variety ఉంటుంది, చూసుకోవచ్చు అండి. అన్ని ప్రింట్స్ కొత్త కొత్త ప్రింట్స్ ఉంటుంది. రెగ్యులర్ అప్డేట్ కావాలంటే ఇది ఐటమ్ తీసుకోవచ్చు మీరు. మంచి ఐటమ్ ఉంటుంది అండి. ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఉన్నా మీరు కూడా తీసుకోపోయినా అంటే ఫాస్ట్ మీరు సేల్ చేయాలి. ఆఫర్ ప్రైస్ ఉందండి ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలకే ప్యూర్ డిజిటల్ డోలా పైన సారీ ఇస్తున్నారండి. ఇది ఆఫర్ ప్రైస్ ఉన్నాయి, ఇది మాత్రం మీరు మిస్ చేయవద్దు. ఎలాంటి ఐటమ్ కావాలంటే చాలా మంచి మంచి ఐటమ్స్ ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర కాటన్ కూడా చూసుకోవచ్చు మీరు. కాటన్లో కూడా దస్పట్టి కాటన్ అందరికీ ఐడియా ఉంటుంది అండి. దస్పట్టి కాటన్ సారీస్ కూడా చాలా డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది రేట్ పడుతుంది ఓన్లీ 249 రూపీస్, 249 రూపాయలు. 5.5 సారీ 1 మీటర్ బ్లౌజ్ పక్కా వస్తుంది అండి. సూపర్ ఐటమ్, మంచి ఐటమ్ ఉన్నాయి. డిజైన్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. డిజైన్స్ చూడండి, దాంట్లో ఎనీ టైం బల్క్లో నా దగ్గర డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది. డిజైన్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉంటుంది. చూడండి, కాటన్ సెక్షన్లో ఎనీ టైం కొత్త కొత్త వెరైటీ వస్తూనే ఉంటుంది. కొత్త వెరైటీస్ రెగ్యులర్ ఉంటుంది అప్డేట్. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది ప్యూర్ మల్మల్ కాటన్ సారీస్ ఉంటుంది. ప్యూర్ మల్మల్ కాటన్ సారీ ఉంటుంది. Only 299 rupees with blouse sari ఉంటుంది. 5.5 సారీ 80 సెంటీమీటర్ బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది. దానిలో డిజైన్స్ చాలా అవైలబుల్ ఉంటుంది. ఇంకొకటి ఇది 1 గ్రామ్ పట్టు సారీ ఉన్నాయి, చూసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్న సారీస్, మంచి ఐటమ్ ఉన్నాయి, ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఉన్న చూసుకోవచ్చు అండి. డిజైన్ చూడండి, చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్. రెగ్యులర్గా అప్డేట్ కావాలంటే ఇది ఐటమ్ తీసుకోపోవచ్చు అండి. సూపర్ ఐటమ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా చూసుకోవచ్చు. అన్ని డిజైన్స్ వేరే వేరే 4 4 పీస్ సెట్ ఉంటుంది. ఐటమ్ కూడా చూసుకోవచ్చు అండి. అన్ని కొత్త డిజైన్స్. ఆఫర్ ప్రైస్ ఉన్నాయి ఇది ఓన్లీ 499 రూపీస్. 499 రూపీస్కే బల్క్లో స్టాక్, బల్క్లో డిజైన్స్, బల్క్లో క్వాంటిటీ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 499 రూపీస్ పడుతుంది. 499 రూపాయలకే పట్టు సారీస్ ఉన్నారండి. ఎలాంటి వెరైటీస్ ఐటమ్స్ మాత్రం చాలా బాగుంటుంది. ఐటమ్ వెరైటీస్ కావాలంటే ఒకసారి షాప్కి విజిట్ చేయండి. నేను ఇంకా చాలా ఐటమ్ చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ ఇంకొకటి మంగళసూత్ర, ప్యూర్ మంగళసూత్ర సారీస్ చూపిస్తున్నా, చూసుకోవచ్చు అండి మీరు.
ఆఫర్ ప్రైస్ ఉన్నాయి, మ్యారేజ్ స్పెషల్ ఆఫర్ రేట్ ఉంటుంది. మంచి ఐటమ్, సూపర్ వెరైటీ ఉన్నాయండి. మంచిగా సేల్ అవుతున్న ఐటమ్ చూసుకోవచ్చు మీరు. ఇది కంగు జాకెట్ ఉంటుంది అండి. శారీ డిజైన్ చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుంది. ఐటమ్ అయితే ఫాస్ట్గా మూవ్ అవుతున్నారండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. 8 పీస్ షర్ట్ ఉంటుంది. 8 కలర్ కాంబినేషన్ వేరే వేరేగా ఉంటుంది. 8 పీస్ షర్ట్ కంపల్సరీగానే తీసుకోవాలి అండి. Rate only 185 rupees. చూసుకోవచ్చు, డిజైన్స్ వెరైటీ అయితే చాలా బాగుంటుంది. 185 రూపీస్కి మంచి ఐటమ్ ఇస్తున్నా అండి. ఇంకొకటి ఎలాంటి బ్లౌజ్ వర్క్ సారీస్ మంచి ఐటమ్ ఉన్నాయి. నేను జాకెట్ రేట్కే శారీ ఫ్రీ ఇచ్చిస్తున్నారు మీకు, తక్కువ నుంచి తక్కువ ప్రైస్. చూసుకోవచ్చు అండి. ఇది కంగు ఉంటుంది, కంగుకి టజల్స్ ఉంటుంది. ఇది శారీ కాంబినేషన్ ఇలాంటి మొత్తం శారీలో షైనింగ్ వచ్చి లైనింగ్స్ ఉంటుంది. జిమిచు లక్క బట్ట ఉంటుంది అండి. జాకెట్ కూడా చూసుకోవచ్చు మీరు, మంచి జాకెట్ ఉన్న ఇలాంటి జాకెట్ ఉంటుంది. రేట్ మాత్రం ఓన్లీ 299 రూపీస్. సెట్ వైజ్గా తీసుకోవాలండి. 5 ఉంటే 5 తీసుకోవాలి, 6 ఉంటే 6 పీస్ తీసుకోవాలి అండి. ఇది కంపల్సరీగా సెట్ టు సెట్ తీసుకోవాలి. Only wholesale minimum bill 5,000 to 10,000 చేయాలి అండి. 1-2 సారీ కోసం నాకు ఫోన్ చేయవద్దు, ఓన్లీ HOLESALE షాప్ ఉంటుంది. ఎలాంటి ఆఫర్ రేట్లో తక్కువ తక్కువ ప్రైస్కి చాలా ఐటమ్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇంకా ఒకటి ఇది నేను చూపిస్తున్నా మీకు pattu sarees. మార్కెట్లో 500, 450 ఇలా ప్రైస్ ఉంటుంది. ఎక్కడైనా చూసుకోవచ్చు మీరు. ఇది కంగు ఉంటుంది, ఇది సారీ డిజైన్ ఉంటుంది. మీకు సింగిల్ కలర్ కావాలి, ఎన్ని కావాలి సింగిల్ కలర్ కూడా ఎనీ టైం నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. సింగిల్ కలర్ కూడా కావాలంటే ఇచ్చిస్తా. ఇది బ్లౌజ్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారండి ఓన్లీ 275 రూపీస్, 275 రూపాయలు. 275 రూపీస్కే పట్టు సారీ ఇస్తున్నారండి. ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నారు, ఓన్లీ 275 రూపీస్. ఇంకొకటి స్టోన్ వర్క్ సారీస్ చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్నారండి. మంచి ఐటమ్ ఉన్నాయి. మొత్తం స్టోన్ వర్క్ సారీ వచ్చి ఉంటుంది. ఐటమ్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్న ఐటమ్, సూపర్ వెరైటీ ఉన్నాయండి. మొత్తం కింద పైన స్టోన్ వర్క్ సారీస్ ఉంటుంది. ఇది క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. ఎలాంటి జాకెట్ వచ్చి జాకెట్కి మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చి ఉంటుంది. ఎలాంటి హ్యాండ్స్కి ఏదో స్టోన్ వర్క్ వచ్చి ఉంటుంది అండి. 6.5 సారీ పక్కా ఉంటుంది అండి. సూపర్ ఐటమ్ ఉన్నాయి, టజల్స్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా అన్ని టాప్ టాప్ ఉంటుంది. ఐటమ్ మాత్రం చాలా బాగున్నాయి. ఆఫర్ ప్రైస్ ఉంటుంది అండి ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలు. 299 రూపీస్కే మంచి ఐటమ్ ఇస్తున్నారండి. వర్క్ సారీస్ ఉన్నాయి, సూపర్ ఐటమ్ ఉన్నాయి, మంచి ఐటమ్ ఉందండి. ప్యూర్ టర్కీ క్రేప్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్న క్వాలిటీ చూపిస్తున్నా అండి. స్మూత్ క్వాలిటీ వచ్చి ఉంటుంది. డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్న డిజైన్స్ ఉంటుంది మొత్తం. చూడండి, ఇది బ్లౌజ్, కంగు, సారీ డిజైన్ చూడండి. సారీ డిజైన్స్ అయితే ఇంకా వేరే వేరే మంచి మంచి డిజైన్స్ చాలా అవైలబుల్ ఉంటుంది. కొత్త డిజైన్స్ ఏమేమి వస్తున్నారో దాంట్లో అన్ని డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. అన్ని కలర్ కాంబినేషన్ టాప్ టాప్ ఉంటుంది. రేట్ ఓన్లీ 199 రూపీస్, 199 రూపాయలకే మంచి సారీ ఇస్తున్నారండి. ఐటమ్ మాత్రం మీరు మిస్ చేయవద్దు, సూపర్ సూపర్ వెరైటీ ఉంటుంది. ఏమేమి ఐటమ్ నచ్చినా మీకు నాకే స్క్రీన్ షాట్ పెట్టండి. ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీస్ చాలా బాగా సేల్ అవుతున్నారండి. ఇది ప్యూర్ రికో జరీ సారీ, కింద పైన జరీ వీవింగ్ బార్డర్ వచ్చి ఉంటుంది. 6+ కటింగ్ వచ్చి ఉంటుంది. మంచి ఐటమ్ ఉంటుంది అండి. కలర్ కాంబినేషన్ కూడా దాంట్లో చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా అన్ని టాప్ టాప్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచి కలర్ కాంబినేషన్, మంచి ఐటమ్. 6 ఉంటే 6, 8 ఉంటే 8 పీస్ సెట్ వైజ్గా తీసుకోవాలి. మంచి ఐటమ్, హెవీ వెరైటీ ఉంటుంది. ఇప్పుడు నేను ఇస్తున్నారు మీకు ఇది లాభం ఐటమ్ అనుకోవచ్చు మీరు. మార్కెట్ 350 to 400 rupees rate ఉన్నాయి. అజాన్ టెక్స్టైల్లో ఇవాళ ఆఫర్ రేట్ ఇచ్చిస్తాం మీకు. తక్కువ నుంచి తక్కువ ప్రైస్కి ఇస్తున్నారండి. చూసుకోవచ్చు మీరు. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నా. ఇది బ్లౌజ్ ఉంటుంది, ఇది కంగు ఉంటుంది. సారీ డిజైన్స్ ఎలాంటివి ఉంటుంది, లెనిన్ లెక్క క్వాలిటీ ఉంటుంది, జరీ వివింగ్ వచ్చి ఉంటుంది అండి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు, అన్ని టాప్ కలర్ కాంబినేషన్ ఉంటుంది అండి. రేట్ మాత్రం ఓన్లీ 149 రూపీస్, 149 రూపాయలు. ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నారండి. మార్కెట్ అయితే ఎక్కడ దొరకదు మీకు. ఆదాన్ టెక్స్టైల్లో ఎలాంటి కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త డిజైన్స్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. ఓన్లీ 149 రూపీస్, 149 రూపాయలకి ఎంత మంచి శారీ ఇస్తున్నారు చూసుకోవచ్చు. ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టు, వీడియో కాల్ చేయి, అన్ని ఐటమ్ అన్ని వెరైటీ చూపిస్తాండి. ఆదాన్ టెక్స్టైల్ జూనియర్ షాప్ ఉన్నాయండి. ఎలాంటి రెగ్యులర్ ఆఫర్ వస్తూనే ఉంటుంది నా దగ్గర. ఆఫర్ ఐటమ్ కావాలంటే ఆదాన్ టెక్స్టైల్కి రావాలి మీరు. కంటిన్యూగా ఆఫర్ ఉంటుంది, తక్కువ ప్రైస్కే మంచి మంచి ఐటమ్ ఉంటుంది రెగ్యులర్. ఇంకొకటి ఇది ప్యూర్ జరీనా సారీ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. మంచి ఐటమ్ ఉన్నాయండి, ఫాస్ట్గా మూవ్ అవుతున్న ఐటమ్ ఉన్నాయి, సూపర్గా ఉంటుంది. క్వాలిటీ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. డిజైన్ అయితే చాలా ఇంకా మంచి మంచి డిజైన్స్ రెగ్యులర్ అప్డేట్ అవుతూనే ఉంటున్నారండి. ఇది ఐటమ్ అయితే చాలా బాగుంటుంది అండి. బ్లౌజ్, కంగు, సారీ డిజైన్స్ మాత్రం చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు. రేట్ ఓన్లీ 199 రూపీస్. చూడండి, 199 రూపీస్కి ఎంత మంచి సారీ ఇస్తున్నారో చూసుకోవచ్చు మీరు. వెరైటీ ఐటమ్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయండి నా దగ్గర. వీడియోలో చూపించడానికి టైం తక్కువ ఉంటుంది. కొన్ని కొన్ని ఐటమ్స్ సింపుల్ కోసం చూపించిన. నా వీడియో నచ్చిన అంటే కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలండి. మంచి కమెంట్ చేసి చెప్పు నేను ఎలాంటి ఐటమ్ చూపినా. ఇంకొకటి సార్ నా కస్టమర్కి చెప్తున్నారు, మీరు దగ్గర ఉంటే ఒకసారి నా షాప్కి విజిట్ చేయండి. చాలా ఐటమ్ చాలా వెరైటీ రెగ్యులర్ అప్డేట్ ఉంటుంది అండి. అజాన్ టెక్స్టైల్ అంటే జెన్యూన్ షాప్ ఉన్నాయి, పాత షాప్ ఉన్నాయి. ఓన్లీ HOLESALE కావాలంటే మీరు నా షాప్కి విజిట్ చేయాలండి. డెలివరీ పట్టు, బనారస్ కాటన్స్, ఆల్ సారీస్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది అండి. మీకు రెగ్యులర్గా అప్డేట్ మంచి కావాలంటే నా దగ్గర ఒకసారి విజిట్ చేయండి. మీరు షాప్కి వచ్చి 5000 కూడా బిల్ చేస్తే నేను సరుకు ఇచ్చిస్తా. GST లేదు, ఎక్స్ట్రా చార్జ్ ఏమీ లేదు అండి. అజాన్ టెక్స్టైల్ అంటే పాత షాప్ ఉందండి, అందరికీ ఐడియా ఉంటుంది. కాటన్ సారీస్ చాలా బాగా అమ్మినా ఇది ఛానల్ పైన అందరికీ ఐడియా ఉన్నాయి. కాటన్ సారీస్ నేను మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయండి. సూరత్ సారీ డెలివరీ ఫ్యాన్సీ pattu sarees కూడా తక్కువ నుంచి తక్కువ ప్రైస్కి చాలా వెరైటీస్ చూసినా అండి. నా వీడియో చూసినా అంటే కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలి. మంచి కమెంట్ చేసి చెప్పు నేను ఎలాంటి ఐటమ్ చూపినా అండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.